హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వైజాగ్ చిన్నోడు. అందరూ ఎలా ఉన్నారు? సో ప్రెసెంట్ అయితే కనుక ఈరోజు ఒక మంచి ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నానండి. అక్కడికి వెళ్తే కనుక నిజంగా చెప్తున్నాను, వైజాగ్ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ ప్లేస్ మీకైతే చూపించబోతున్నానండి. మరి ఇంకెందుకు వీడియో.
సో మా ఇంటి దగ్గర నుంచి అయితే కనుక స్టార్ట్ అయిపోయామండి. సో మా ఇంటి దగ్గర అనుకుని ఏ గ్రౌండ్ అయితే ఉంటుందండి. సో లెఫ్ట్ సైడ్ ఒక గ్రౌండ్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక గ్రౌండ్ ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాకింగ్కి ఎక్కువ యూజ్ చేస్తారండి, మార్నింగ్ ఈవినింగ్ కూడా. అట్లనే రైట్ సైడ్ వచ్చేసి ఎక్కువ క్రికెట్ ఆడతా ఆడతారండి. క్రికెట్ అయితే కనుక సండే అయితే కనుక అసలు ఖాళీ అయితే ఉండదండి గ్రౌండ్ మాత్రం, అంత అలా క్రౌడ్ ఉంటుంది అనమాట. ఫుల్ మొత్తం వైజాగ్ బాయ్స్ అందరూ కూడా, యూత్ మొత్తం కూడా ఇక్కడే ఉంటారండి మొత్తం. సో అంత బాగుంటుంది ఈ ఏరియా సండే టైంలో అయితే కనుక. అలా ఏం క్రాస్ చేసుకుని కొంచెం ముందుకు వచ్చేసరికి అండి ఇంకా సిరిపురం వస్తుందండి మనకి. సిరిపురం సర్కిల్లో రైట్ సైడ్ మనకి అయితే కనుక హ్యాష్ ట్యాగ్ వైజాగ్ అయితే పెట్టారండి. అక్కడ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి అక్కడ ఆ ప్లేస్ చూడొచ్చు మీరు అయితే కనుక. అక్కడ అయితే ఈవినింగ్ అయితే కనుక ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. అదిగోండి వచ్చేసాం జగదంబ సెంటర్కి అయితే కనుక మనం వచ్చేసామండి. సో జగదంబ సెంటర్లో అయితే కనుక మనకి కొత్తగా ఒక క్లాక్ టవర్ అనేది ఏర్పాటు చేశారు, చూడొచ్చండి మీకు. సో ఆ క్లాక్ టవర్ అయితే కనుక నైట్ టైంలో మనకి జాతీయ జెండాని అయితే కనుక లైటింగ్ పెడతారు, చాలా బాగుంటుందండి. కట్ చేస్తే పక్కనే మనకి జగదాంబ థియేటర్ కనిపిస్తుంది చూడండి. వైజాగ్ ఫేమస్ అండి జగదాంబ థియేటర్ అంటే జగదాంబ సెంటర్ అయినా సరే మామూలు ప్రతి సినిమాలో కూడా ఉంటుంది. చాలా సినిమాల్లో వైజాగ్లో షూటింగ్ చేశారంటే కనుక కంపల్సరీలో జగదాంబ సెంటర్, జగదాంబ థియేటర్ మాత్రం కంపల్సరీగా చూపిస్తారు. ఇంకా అలానే జగదాంబ సెంటర్ అయితే కనుక మనకి షాపింగ్ మాల్స్కి పెట్టిన పేరండి. ఎక్కడైతే కనుక లక్కీ, కేఎల్ఎం షాపింగ్ మాల్స్, ఇంకా చాలా అంటే చాలా షాపింగ్ మాల్స్ అయితే కనుక ఇక్కడ ఉంటాయండి. పండగ వాతావరణం వస్తే కనుక ఇంకా జగదాంబ ఇసుకేస్తే రాలని జనమండి, అంత బాగుంటుంది అనమాట. షాపింగ్ మాల్స్ కూడా సూపర్. సో అలా వచ్చేస్తే పోర్ట్ ఏరియాకి అయితే మనం వచ్చేసామండి. ఈ పాటికి మీరు గెస్ చేయొచ్చు, పోర్ట్ ఏరియాకి తీసుకొస్తే ఏంటి అంటే ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి ఇప్పటికే గెస్ చేయొచ్చు. సో ఇంకా గెస్ చేయలేదా అయితే సస్పెన్స్ అనమాట. ఆ డస్ట్ తట్టుకోలేకండి నేను హెల్మెట్ అయితే కనుక పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఆ డస్ట్ మొత్తం కూడా హెయిర్లో ఉండిపోతుంది. సో పొల్యూషన్ ప్రాబ్లం అయ్యి హెయిర్ కూడా ఊడిపోయే ఛాన్స్ అయితే ఉందండి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మీరు దయచేసి వెళ్ళేటప్పుడు అయితే కనుక మీరు వైట్ షర్ట్ అయితే కనుక వేసుకోవద్దండి, ఎందుకంటే వైట్ షర్ట్ వేసుకున్నారంటే కనుక అది బ్లాక్ షర్ట్ రూపంలో మారిపోతుంది. సో లక్కీగా నేనైతే కనుక వైట్ షర్ట్ వేసుకోలేదు, ఒక టీ షర్ట్ వేసుకుని వస్తాను. సో అలాగా ముందుకైతే వెళ్తున్నామండి. ఇంకెందుకంటే వచ్చేసాం కదా. ఇంకా ఇప్పుడే మీకు ఈ ఆర్చ్ చూసినట్టునే మీకు ఐడియా వచ్చేయాలి. అదేంటో తెలుసండి, విశాఖ పూరి మేరీ మాతా చర్చ్ అనమాట. దాన్నే కొండగుడి మేరీ మాతా చర్చ్ కూడా అంటారు చాలామంది. సో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఒక చక్కటి ఘాటి అయితే తగులుతుందండి, చాలా పెద్ద ఘాటీలాగా ఉంటుంది అది మాత్రం, చాలా హెవీ టర్నింగ్స్ తోటి. సో ఈ కొండ నేను ఏదైతే చెప్పానో మీకు ప్లేస్ తీసుకెళ్తానో అదే ఈ ప్లేస్ అనమాట. సో ఇదైతే కనుకండి మనకి విశాఖపట్నానికి చాలా ఎత్తు ప్లేస్లో ఉంటుందండి, చాలా పురాతనమైన చర్చ్ అనమాట.
సో ఇక్కడికి వచ్చేసి అందరూ వస్తారండి. మొత్తం హిందువులనే కాదు, క్రిస్టియన్స్ అనే కాదు, ముస్లిమ్స్ అనే కాదు, చాలా మంది ఇక్కడికి వస్తుంటారు అనమాట. అంత బాగుంటుంది ఈ ప్లేస్. అక్కడి నుంచి అయితే కనుక విశాఖపట్నం మాత్రం ఒక అద్భుతంగా కనిపిస్తుందండి. ఇంకా నైట్ టైం అయితే కనుక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూ చూడొచ్చండి, ఇక్కడ మసీదు కూడా ఉంది చూసారా. నిజంగా గ్రేట్ అండి. ఒక పక్క మసీదు, ఒక పక్క ఏమో చర్చ్. గ్రేట్ కదండి, సూపర్.
సో ఫైనల్ అయితే కనుక మనం నేను మీకు ఏదైతే చెప్పానో ఆ ప్లేస్కి అయితే కనుక వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అయితే కనుక మనకి పోర్టు పోర్ట్లో ఉన్న వైజాగ్ పోర్ట్ లో ఉన్న షిప్లు అన్ని కూడా బాగా కనిపిస్తుంటాయి. అండ్ సీ కూడా, సీ వ్యూ కూడా సూపర్ కనిపిస్తుంది.
ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే అండి, వచ్చే షిప్ చూడొచ్చు, మనం పోయే షిప్ కూడా చూడొచ్చు అనమాట.
చూడొచ్చు, చూడండి.
అంత బాగుందన్నమాట ఇక్కడ వ్యూ.
వావ్, మీకు ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇదంతా కూడా డిఫెన్స్ డిఫెన్స్ వాళ్ళ ఫ్లాట్స్ అండి అక్కడంతా చూడొచ్చు. సో అలానే చూడండి సీ వ్యూ చూడండి, చిన్న చిన్న షిప్స్ ఇవన్నీ కూడా బాగా కనిపిస్తూ ఉంటాయి మీకు. వావ్, చాలా బాగుంది కదండి. లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా సరిపోతుందండి. ఇక్కడైతే కనుక మంచి స్వచ్ఛమైన గాలి అయితే కనుక బాగా వస్తుంది మనకి. చూడండి, ఆల్రెడీ సీలోకి షిప్లు అయితే వెళ్తున్నాయి చూసారా. ఎక్సలెంట్ అండి. ఇక్కడైతే కనుక వ్యూ చాలా బాగుంటది. అలానే ఇది కూడా చూస్తున్నారు కదండి. సో మనకి కనిపిస్తుంది కదండి ఆ షెడ్ ఏదైతే ఉందో అక్కడ వాటిల్లో అలాంటి షెడ్లో వచ్చేసి మనకి షిప్పులు తయారవుతుంటాయండి అక్కడ చూడొచ్చు. వైజాగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ కనుక ఈ ఇక్కడికైతే వచ్చేసేయండి. ఇక్కడైతే కనుక చాలా అంటే చాలా బాగుంటది. నేను మీకు మాటలు అయితే చెప్పలేను, వస్తే మీకే తెలుస్తుంది ఈ ప్లేస్ ఎంత బాగుంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో అన్నది మీకే తెలుస్తుంది. ఇది డే టైంలోనే కాదండి, నైట్ టైంలో కూడా సూపర్, అంత అందంగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే కనుక ఎంత విశాలంగా అయితే ఉందో ప్లేసు, చాలా అంటే చాలా బాగుంటది ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఈ పైన అయితే కనుక ఈ మెట్లు మార్గం ఏదైతే ఉందో ఈ మెట్ల నుంచి మనం పైకి వెళ్తే కనుక మనకి చర్చ్ ఉంటుందండి. ఆ చర్చ్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది చర్చ్. క్రిస్మస్ అనే కాదు, ఇంకా ఇక్కడ చాలా మంది మొక్కులు తీర్చుకోవడానికి కూడా ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి.
సో అలానే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ పైన ఉన్న అమ్మవారు మేరీమాత అమ్మవారు అండి. సో ఇక్కడికైతే కనుక నలుమూలన ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. ఈ విశాఖపూరి మేరీమాత చర్చికి వచ్చి ఇక్కడికైతే కనుక వచ్చి ప్రేయర్ చేసుకుంటారు. అలానే ఇక్కడికి వచ్చి తలనీలాలు కూడా ఇచ్చుకుంటారు అనమాట, అంటే గుండు కొట్టించుకుంటారు అనమాట. సో అలానే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా మేరీమాత ఆ, బొమ్మ అయితే కనుక ఇక్కడ ఉందండి. సో మా- మామూలు హిందువుల్లాగే ఇక్కడ కూడా మేరీమాతకి కొబ్బరికాయ కొడతారండి, ప్రసాదం పెట్టుకుంటారు. సో పూలదండలు పూలు గట్ట వేస్తారనమాట. హిందూ సాంప్రదాయంలాగే చేస్తారు ఇక్కడ కూడా. సో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఆ సాంప్రదాయాలు వినేసరికి. అలానే నేను కూడా వెళ్ళి మేరీమాత అమ్మవారికి అయితే కనుక నేను కూడా ప్రేయర్ చేసుకోవడం అయితే జరిగిందండి. చూడొచ్చు అక్కడ. అలానే ఇక్కడైతే కనుక చూడొచ్చండి, మనకి లెఫ్ట్ సైడ్ పైన పైన కనిపిస్తున్నాయి కదండి బోర్డ్స్ లాగా, యేసు ప్రభు ఎప్పుడు జన్ జన్మించారు, ఎలాగా ఆ, సిలువ వేయబడింది అన్నది మొత్తం కూడా బోర్డ్స్ వైపు ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా. నిజంగా చాలా బాధ కలిగించింది చూ చూడగానే.
సో ఫైనలీ స్టెప్స్ని స్టెప్స్ ఎక్కేసి అయితే కనుక పైకి వస్తామండి. ఇప్పుడు మనం చర్చిలోకి అయితే కనుక వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ కూడా.
చర్చి లోపలికి అయితే కనుక వెళ్తున్నామండి.
రండి అప్సరా, సత్య.
సో లోపలికి వెళ్ళేసరికి చర్చు స్పేస్ లోపల చిన్నదే అయినా సరే చాలా అద్భుతంగా ఉందండి. చాలా చక్కగా, చాలా నీట్గా, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఎప్పుడో పురాతన నాటి, చాలా సంవత్సరాల క్రితం నాటి చర్చ్ అన్నమాట అండి. నిజంగా చాలా చూడముచ్చటగా ఉంది చర్చ్ మాత్రం. చాలా హ్యాపీ అనిపించింది. చూడొచ్చు మీరు కూడా.
వావ్, సిటీ చూడొచ్చండి. విశాఖ పూరి మేరీమాత చర్చ్ నుంచి పైనుంచి కొండ మీద నుంచి తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. Vizag the beautiful destiny, green city. ఇక్కడైతే గనక చాలా అద్భుతంగా యేసుప్రభు విగ్రహం అయితే గనక ఉంటుందండి. చూడొచ్చు, వెనకాతలే చర్చ్ అనమాట. నైన్టీన్ నైన్టీన్ జీరో ఫోర్లో స్థాపించారండి ఈ చర్చ్. సో చూసారు కదండి video. Thank you so much. మీరు అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you so much. మరి ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు నేను మళ్ళీ వచ్చేస్తాను. Thank you. Me Vizag Chinnodu. Bye.